మా ఇంటి వాకిట్లో ఒక పెద్ద గొయ్యి పడింది. మొన్న ఒకసారి పెద్ద వర్షం వచ్చింది. ఆ వర్షం నీళ్ళంతా ఇలా వెళ్ళిపోయాయి బయటికి. అయితే సడన్గా నీళ్ళంతా ఈ గొయ్యి లాంటిది పడి ఆ గొయ్యిలోంచి వెళ్ళిపోవడం చూసాము. మొత్తం చూసి గడ్డ గుణపంతో పొడిచి చూస్తే పెద్ద గొయ్యి పడింది. లోపలికి ఊస, ఈ ఐరన్ ఊస గుచ్చినా చాలా లోపలికి దిగిపోతుంది. సుమారు 10 అడుగుల వరకు ఈ ఊస వెళ్ళిపోతుంది. ఎందుకు పడిందో మాకు అర్థం కాలేదు. వర్షం నీళ్ళన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతున్నాయి. మొత్తం ఊబిలా అయింది. చాలా మట్టేసాము. మట్టేసి ఎందుకు పడింది, ఇదేమన్నా ఊబి లాంటిదా అని అనుకున్నాము. కానీ ఎంక్వైరీ చేయగా మాకు తెలిసింది ఏంటంటే, మేము ఈ ఇల్లు కట్టకముందు ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉందంట. సేమ్ అదే ప్లేస్లో వేప చెట్టు ఉందంట. ఆ వేప చెట్టుని నరికి చాలా తర్వాత పునాది వేయడం చాలా ఇదంతా జరిగింది. దానికి ఇప్పుడు ఆ పెద్దలు చెప్పింది ఏంటంటే, ఆ వేప చెట్టు లోపల మొత్తం కుళ్ళిపోయి, అది తడిసిపోయి కుళ్ళిపోయి మొత్తం లూజ్ అయిపోయి మట్టి గొయ్యి ఏర్పడింది. ఆ గొయ్యిలో ఇలా ఉంది అనేసి మాకు అర్థమైందనమాట. ఇది.